వారికి, అదేవిధంగా జిల్లా శాఖ విద్యాశాఖ అధికారి ప్రభాకర్ గారికి, మనందరి యొక్క అభిమాన నాయకుడు యువ ఎమ్మెల్యే చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పారేపల్లి రామారావు గారు పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకి, మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, మరి రమాదేవి గారు ఎక్కువ టైం తీసుకున్నారు కాబట్టి నేను చాలా తక్కువ టైంతో ముగించేస్తాను. ఇందాక నుంచి అందరూ చదువు గురించి చెప్తా ఉన్నారు బ్రహ్మాండంగా. చదువుతో పాటుగా గొప్పగా మొన్ననే ఒలింపిక్స్ ప్రారంభమయ్యాయి. అన్ని దేశాలు మెడల్స్ వస్తాయి కానీ మన దేశం కోసం రోజు పట్టిక చూస్తా ఉంటే మొన్న ఫస్ట్ మెడల్ మను భాకర్ హర్యానా ప్రాంతం నుంచి ఒక లేడీ ఫస్ట్ మెడల్ తీసుకొచ్చింది, రెండో మెడల్ తెచ్చింది. దాంతో పాటుగా మనకి ఇంకొక మెడల్ సరబ్జోత్ సింగ్ షూటింగ్లు ఇద్దరు కూడా మెడల్స్ తెచ్చారు. అంటే ఒక ఒలింపిక్స్ లో అది ఇచ్చే వెయిట్ దాన్ని బయట అమ్మితే కూడా ఎంతో డబ్బులు కూడా రావు. కానీ ఆ మెడల విలువ ఒక దేశానికి ఉన్నటువంటి పౌరుషం, ఒక దేశానికి ఉన్నటువంటి గర్వం. అలాగా పక్కన చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. ఈ గ్రౌండ్ కి రిటైర్డ్ మరి పిఈడి మూర్తి గారు, రాజు గారు, నరసింహరాజు గారు రోజు పొద్దున్న సాయంత్రం కూడా అంతా బ్రహ్మాండంగా ట్రైన్ అప్ చేస్తారు. మేము చదువుకున్న దగ్గర నుంచి ఆయన అదే రకంగా ఉన్నాడు, అదే ఫిట్నెస్, అదే ఎంకరేజ్మెంట్. విద్య ఎంత ముఖ్యమో, విజ్ఞానం ఎంత ముఖ్యమో, క్రమశిక్షణ ఎంత ముఖ్యమో, స్పోర్ట్స్ కూడా ఈ రోజు అంతే ముఖ్యంగా ఉంది. కాబట్టి అందరం కూడా ఆ దిశగా కూడా ముందుకెళ్ళడం ఒకటి. రెండోది, చదువుకుంటే ఏం చదివితే ఏం జరిగింది అంటే మహా అయితే సమాజంలో మనకు కావాల్సినంత గౌరవం వస్తుంది. ఏదో ప్రభాస్ సినిమా ఉంటుంది, ప్రేమించేద్దాం డోట్, మహా అయితే ఏముందో తిరిగి ప్రేమించేస్తారు. అట్లా చదువుకుంటే నీకు వచ్చేది ఏంటంటే సమాజంలో వెలకెట్టలేనంత గౌరవం వస్తుంది. ఈ రోజున ఈయన ఒక సామాన్య సామాన్యమైనటువంటి ఒక దళిత కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. ఆయన ఎంసీఏ చేయగలిగాడు కాబట్టి, ఆ రోజున అమెరికా వెళ్ళగలిగాడు కాబట్టి, బ్రహ్మాండమైన ఉద్యోగం తేగలిగాడు కాబట్టి, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రోషన్ కుమార్ గారి యొక్క విద్యార్హతకి, ఆయన సేవాగుణానికి పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఈ రోజున ఈ ప్రాంతం నుంచి మరి ఇప్పుడే జిల్లా విద్యాధికారి గారు గారు చెప్పారు, విద్యకి ఎమ్మెల్యే గారు ఎంత ముఖ్యమైనటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి పాత్రని ఆయన ఇస్తున్నాడు అనేదానికి. ఎందుకంటే చదువునే మన పేరెంట్స్ అయినా ఎవరైనా ఎవరు ఏదైనా నువ్వు ఆస్తిని పోతుంది, ఇంకేదన్నా ఈ పోతుంది, ఓ బిల్డింగ్ కట్టు వంద సంవత్సరాలు దాని లైఫ్ స్పాన్. కానీ విద్య, చదువు అనేది, జ్ఞానం అనేది నువ్వు చనిపోయినా కూడా అది అలా పెరుగుతానే ఉంటది, పది మందికి పంచుతానే ఉంటది. కాబట్టి ఈరోజు అతిపెద్ద సంపద దేశంలోనే కాదు ప్రపంచంలో ఏదంటే జ్ఞానమే. ఆ జ్ఞానాన్ని ఎంత బాగా నువ్వు సముపార్జించగలిగితే, ఇక్కడే ఉంది అబ్దుల్ కలాం గారు బోర్డు మీద వచ్చినప్పుడు చదివా, ప్రతి మనిషికి కష్టం ఎందుకు రావాలంటే నీకు కష్టాన్ని తట్టుకుని నిలబడగలిగేటువంటి శక్తిని, ఆ మనస్థితిని ఇవ్వగలుగుతుందని. కాబట్టి ఈ వయసులో మీరు ఏమైనా కష్టపడగలరు. అదే నా పక్కన రామారావు గారు ఉన్నారు, మీ లేక వంద మీటర్లు పరిగెట్టమంటే పరిగెట్టలేడు, ఎందుకంటే మీ శక్తి అది. ఈ శక్తితోని మీరు చదవండి, రాకెట్లా దూసుకెళ్ళండి. యాభై ఏళ్ళటువంటి చరిత్ర ఉన్నటువంటి కళాశాలకి మరి ఎంసెట్ కోచింగ్ కూడా రాబోతుంది కాబట్టి ఫస్ట్ స్టేట్ లెవెల్లో ఎంసెట్ ర్యాంక్ కూడా కొట్టే విధంగా మీరు అందరూ తయారవుతారని, అలా వచ్చిన వాళ్ళకి మరలా ఎమ్మెల్యే గారితో సన్మాన కార్యక్రమం పెట్టే బాధ్యత మాది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.